హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా ఛానల్లో vlogs ఇంకా సేవింగ్ ఐడియాస్ అయితే వస్తుంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజైతే ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి నేను ఇక్కడ వర్క్స్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఒకటి పాలు మరిగించుకోవాలి. నెక్స్ట్ చపాతీ చేసేసుకొని, చపాతీ చేసుకున్న తర్వాత తినేసి ఇంకా స్నాక్స్ చేద్దామని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. స్నాక్స్ అయితే చేసేసుకుంటాను. ఫస్ట్ అయితే బట్టలు వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తే తొందరగా అయిపోతాయి అనేసి వాషింగ్ మిషన్లో వేసేసుకుంటున్నాను. ఇంకా నిన్న ఒక సిస్టర్ అడిగారు, హెయిర్ ఫాల్ అవుతుంది ఇంకా వైట్ హెయిర్ వస్తుంది అని. హెయిర్ ఫాల్ అవ్వడానికి అయితే మెయిన్ రీజన్ ఎక్కువగా స్ట్రెస్ అవ్వడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది, ఇంకా వైట్ హెయిర్ వస్తుంది. మనము ఏ ఆయిల్ యూజ్ చేసినా కానీ అంత ఏం తేడా ఉండదు. బట్ నేనేం యూజ్ చేయను, మామూలు హెయిర్ ఆయిలే యూజ్ చేస్తాను, పారాషూట్. ఇంకా నేనైతే ఈ మధ్యనే స్టార్ట్ చేశాను ఒక హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడము. అది నా వీడియోలో లాస్ట్లో ఉంది. ఫస్ట్ చేసిన థర్డ్ వీడియో అదేనండి. ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. అదైతే రెగ్యులర్గా వాడడానికి ట్రై చేయండి. ఇంకా ఎక్కువగా హెయిర్ ఫాల్ అవ్వడానికి రీజన్ అయితే హెడ్ బాత్ చేసినాక నెక్స్ట్ డేనే ఆయిల్ పెట్టుకుంటే కొంచెమైనా తగ్గిపోతుంది. మనం అలానే వదిలేస్తే ఇంకా ఎక్కువగా ఊడిపోతుంది. నేనైతే ఆయిల్ లేకుండా అస్సలు ఉండను. ఒక వన్ డే ఉండడమే ఎక్కువగా. నేను నెక్స్ట్ డేనే వెంటనే ఆయిల్ని పెట్టేసుకుంటాను. ఇంకా హెడ్కి మంచిగా మసాజ్ చేసేసుకొని ఆయిల్ పెట్టుకోవడం వల్ల కొంచెమైనా ఊడిపోకుండా ఉంటుంది. ఇంకా నాది చాలా లావుగా ఉండే సన్నమైపోయింది. ఎవరిదైనా కామన్ ఇప్పుడున్న వాటర్కి, పొల్యూషన్కి హెయిర్ ఫాల్ అవ్వడము. కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటే తగ్గించుకోవచ్చు. ఇక్కడైతే చపాతీ కాల్చుకుంటున్నాను. నేను నిన్న మార్నింగ్ పన్నీర్ కర్రీ అయితే చేసేసుకున్నాను. ఇంకా టిఫిన్ అయితే చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే స్నాక్స్ చేద్దామని అయితే ఇక్కడ పిండిని జల్లించుకుంటున్నాను. పిల్లలకి స్కూల్స్ అయితే ఫోర్ డేస్ లేవు, అందుకే నేను స్నాక్స్ లాగా తినడానికి ఏదైనా ఉంటుందనేసి ఇంకా ఇక్కడ పిండి అయితే జల్లించుకుంటున్నాను. కొంచెం murukuly, కొంచెం ribbion pakoda చేసేద్దామని అయితే ఇక్కడ బియ్య పిండిని జల్లించుకొని పెట్టేసుకుంటున్నాను. చిన్న చిన్నగా పురుగులు ఉన్నాయి, అందుకే జల్లించుకున్నాను. దీనినైతే సపరేట్ చేసేసుకుంటున్నాను. రెండు చేద్దామనేసి సపరేట్ అయితే చేసేసుకుంటున్నాను.
మా బాబు అయితే ఇంట్లో ఉంటే ఏదో ఒకటి కావాలని అయితే అడుగుతాడు. అందుకే నేను స్నాక్స్ చేద్దామని చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇందులో కొంచెం ఒక టూ కప్స్ వరకు బియ్యపిండిని తీసుకున్నాను. ఇది రిబ్బన్ పకోడాకి. హాఫ్ కంటే కొంచెం ఎక్కువగా శనగపిండి తీసుకోవాలి. ఇంకా ఇది మిక్సీలో ఉన్నదైతే పుట్నాల పౌడరు ఇంకా జీలకర్ర వేసేసి అయితే మిక్సీ చేసేసుకున్నాను. ఒక పావు కప్పు వరకు పుట్నాల పౌడర్ వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ బియ్యపిండిలో కూడా కొంచెం పుట్నాల పౌడర్ వేసేసుకుంటున్నాను, మరీ ఎక్కువగా వేసేసుకోవట్లేదు. మీ దగ్గర వెన్నపూస ఉంటే వెన్నపూస కూడా వేసేసుకోండి, మురుకులలో చాలా క్రిస్పీగా వస్తాయి. ఈసారి అయితే నేనేం వేయలేదు. ఇంకా రెండింటిని అయితే సపరేట్ చేసుకొని పెట్టేసుకున్నాను. పిల్లలకి ఇంట్లో ఫుడ్ అలవాటు చేయడం వల్ల బయట ఫుడ్ని కొంచెమైనా మానేస్తారు. అందుకే నేను ఎప్పుడు ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను. ఫస్ట్ అయితే రిబ్బన్ పకోడీలు కారం వేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఒక టూ టీ స్పూన్స్ వరకు కారం, సరిపోయేంత ఉప్పునైతే వేసేసుకున్నాను. ఇంకా కొంచెం వామును కూడా వేసేసుకొని మనము ఇందులో బటర్ వేయాలి. అప్పుడే కొంచెం క్రిస్పీగా వస్తాయి. రిబ్బన్ పకోడీ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనము కంపల్సరీ బటర్ని అయితే వేసేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఒకసారి అయితే దీన్ని మొత్తాన్ని కలుపుకొని పెట్టేసుకుంటున్నాను. ఇంకా నా ఛానల్లో vlogs ఎలా ఉన్నాయో మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కొంచెం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వేరొకరికి నా వీడియో సజెస్ట్ చేస్తుంది. ఇక్కడైతే నెక్స్ట్ మురుకులకైతే కలుపుకొని పెట్టేసుకుంటున్నాను. ఇందులో కొంచెం నువ్వులు, వాము, ఉప్పు, కారం వేసేసుకుంటున్నాను. రెండు ఒకటేసారి కలుపుకొని పెట్టేసుకొని ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి చేసేసుకుంటాను. నేను రెండు డిఫరెంట్గానే చేసేసుకుంటున్నాను, ఏదో ఒకటి తింటారనేసి. ఇవైతే వన్ వీక్ అయినా సరిపోయేలాగా చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇవన్నిటిని కలిపిన తర్వాత మంచిగా వాటర్ వేసేసుకొని మెత్తగా కలుపుకొని పెట్టేసుకున్నాను. ఇదైతే ribbion pakoda చేయడానికి కొంచెం మెత్తగా కలిపేసుకున్నాను, ఎందుకంటే ప్రెస్ చేసేటప్పుడు ఈజీగా రావడానికి ఇది మెత్తగా కలుపుకున్నా, అది కొంచెం గట్టిగా కలుపుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ని పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ అయితే మంచిగా హీట్ చేసుకున్న తర్వాత వీటిని మనము చేసేసుకోవడమే. నిన్నైతే న్యూస్లో ఒక వీడియో వచ్చింది, బయట సమోసా తిన్న వాళ్ళకైతే స్నేక్ వచ్చేసిందని. అమ్మో, ఆ వీడియో చూసాకనైతే అసలు బయట ఫుడ్ తినాలంటేనే భయమేస్తుంది. అందుకే మనం ఏదో ఒకటి ఇంట్లో చేసి పెడుతూ ఉంటే పిల్లలు కూడా బయట ఫుడ్కి అలవాటు పడరు. అందుకే నేనైతే కంపల్సరీ ఇంట్లో ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. అయినా కూడా చిన్న చిన్నగా చిప్స్ అట్లాంటివి కొనుక్కుంటాడు, పర్లేదు. కానీ మరీ బయట ఫుడ్ ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకోవడము బెటరు. వాళ్ళు ఏ ఆయిల్ యూజ్ చేస్తారో తెలియదు మనకు, ఎట్లా ప్రిపేర్ చేస్తారో కూడా తెలియదు. అందుకే ఇంట్లోనే చేసుకోవడము బెటరు. ఇంకా డిఫరెంట్ ఆయిల్స్ వల్ల కూడా లేనిపోని రోగాలు వస్తాయి. అందుకే మనము ఏదో ఒకటి చేసుకుంటే సరిపోతుంది. ఏ ఏం రాకున్నా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది. దానివల్ల మనం ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే ప్రతిదీ యూట్యూబ్లో చూసేసుకొని నేర్చేసుకున్నాను కుకింగ్ అయితే. నేనైతే ఆల్మోస్ట్ అన్ని వంటలు ఇంట్లోనే చేసేసుకుంటాను. చూడండి, ribbion pakoda అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి, చాలా క్రిస్పీగా వస్తుంది. మనకు ఇది ఫ్రై అయిందని తెలవాలంటే ఆయిల్ పొంగడం ఆగిపోతుంది, అప్పుడే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడైతే నెక్స్ట్ అయితే నేను ఇంకొకటి కూడా చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. నాకు ribbion pakoda చేయడానికి పెద్దగా టైం ఏం పట్టలేదు, చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే janthikalu కూడా చేసేసుకున్నాను. వీటిని చేయడానికి కూడా చాలా సింపుల్గా అయిపోయింది. నేనైతే ఈ విధంగా త్రీ హోల్స్ ఉన్నదైతే తీసేసుకున్నాను janthikalu చేయడానికి తొందరగా అయిపోతుందనేసి. ఇంకా ఇవైతే చేసేసుకున్నాను. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది, మంచిగా ఫ్రై అయిపోతాయి. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి టేస్ట్ అయితే. ఇంకా మనం వీటిని అయితే టీలో వేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా టీలో వేసేసుకొని తినడం అలవాట? ఎవరికైనా అలవాటు ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇవైతే కొద్దిగా చల్లారిపోయాయి. వీటినైతే బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాను. మనము ఎప్పుడు ఏ స్నాక్ చేసుకున్నా కానీ వేడి మీద బాక్స్లో పెట్టకూడదు. అవి కొన్ని రోజులైన తర్వాత స్మెల్ వస్తాయి. అందుకే మంచిగా చల్లారిపోయిన తర్వాత బాక్స్లోకి పెట్టేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా. నేనైతే ఇక్కడ రిబ్బన్ పకోడాని కొంచెం కట్ చేసుకొని బాక్స్లో వేసేస్తున్నాను. అట్లనే డైరెక్ట్గా పెట్టలేక కొంచెం కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ murukuly కూడా ఒక బాక్స్లోకి పెట్టేసుకుంటాను. అంతేనండి, ఈ వీడియో అయితే ఈరోజు రెండు స్నాక్స్ అయితే చూపించాను. మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోండి, పిల్లలకి హ్యాపీగా చేసేసుకొని పెట్టేసుకోండి. టూ డేస్ బ్యాక్ పెట్టిన మనీ సేవింగ్ వీడియో అయితే ఎవరైనా చూడకపోతే ప్లీజ్ ఒకసారి వాచ్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఈ వీడియోని కూడా చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకా ముందుకు వెళ్ళగలుగుతుంది. ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నా ఛానల్లో టిప్స్ ఇంకా స్నాక్స్, money saving ideas అయితే షేర్ చేస్తాను. తప్పకుండా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. Thank you for watching.